హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? శుభోదయం. మీరందరూ బాగున్నారు. బ్రౌన్ ఆనియన్స్ వేగుతున్నాయి. తర్వాత పన్నీర్ వేయించుకోవాలి. పన్నీర్ వేయించుతున్నాను అనమాట. బ్రౌన్ ఆనియన్స్ అయిపోయినాయి, పన్నీర్ వేయించుతున్నాను. బిర్యానీకి అన్నీ రెడీ అయిపోయినాయి. బ్రౌన్ ఆనియన్స్, పన్నీర్ వేయించుకున్నాను. క్రీమీ అండి, గ్రేవీలోకి క్రీమీ కావాలి కదా. పాల మీద మీగడతో నేను ఇంట్లోనే రెడీ చేసుకున్న క్రీమీ ప్యాకెట్ అయితే కొనుక్కోను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటాను. అవసరమైన వాటిలో నేను వెల్లుల్లిపాయ వాడతానండి. బాస్మతి రైస్ రెడీ ఉంది. ఇంకా రైతా చేయాలన్నమాట. గ్రేవీకి ప్రిపేర్ చేసుకోవాలి. బిర్యానీకి అయితే రెడీ చేసుకుంటున్నా. కొద్దిగా నెయ్యి వేసుకున్నాను అనమాట. కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నా. కొద్దిగా వేడెక్కాలి. ఇది నెయ్యి అయితే వేడెక్కింది, ఆయిల్ కూడా వేడెక్కాలి. మసాలా దినుసులు బిర్యానీలో కావాల్సినవన్నీ కూడా వేయించుకుంటున్నాను. ఇవి కొద్దిగా వేగాక ఇప్పుడు మనం ఇవన్నీ వేసుకోవాలన్నమాట. బియ్యం ఆల్రెడీ నానబెట్టేసి ఉంచేసాను నేను ఒక అరగంట. ఇవి వేగిపోయినాయి కదా, క్యాప్సికమ్ ముక్కలు, ముక్కలు వేసుకుంటున్నాను. వానకి షాప్స్ తీయట్లేదండి, వాటితోనే చేసుకున్నాను అనమాట. బయట ఇవి కాసేపు మూత పెడదాము, మగ్గాలి. ఇప్పుడు బియ్యం కూడా బాస్మతి రైస్ ఒక అరగంట నానబెట్టేసుకున్నాను. వాటిని కూడా కాస్త వేయించుకోవాలన్నమాట. ఒక 5 నిమిషాలు ఇలా వేగించుకుంటే బాగుంటుంది. బియ్యము వేగిపోయినాయండి. నేను 4 గ్లాసులు బియ్యం తీసుకున్నా. 5 గ్లాసులు వాటర్, 1 1.5 కదా, లేదా మీ అందాజాన్ని బట్టి మీరు తీసుకున్న రైస్ని బట్టి కొలుచుకొని పోసుకోండి. నేను 4 గ్లాసులు బియ్యం తీసుకున్నా, 5 గ్లాసులు వాటర్ పోసుకున్నాను. దీంట్లోకి తగినంత ఉప్పు వేసుకుంటున్నా. పక్కన కామాక్షమ్మ టెంపుల్ ఏనండి మాకు రోడ్డుకు అవతల. నాకు ఈ సౌండ్లలో మర్చిపోయింది ఏంట, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మర్చిపోయానండి నేను. ఇది <laughs> సౌండ్కి వీడియోకి టెన్షన్ వచ్చేసి మర్చిపోయాను. అవి పన్నీర్ వేయించుకున్నాను కదా, అది ఉడికే ముందు నేను పైన ఇవి నీళ్ళలో వేస్తే బాగోదని చెప్పేసి అంత ఉడికాక దింపే ముందు నేను పన్నీర్ వేస్తాను.
ఆనియన్స్ కూడా వేయించుకున్నాను కదా నేను, అవి అయిపోయాక వేసుకుంటాను. నిమ్మకాయ ఒకటి పిండుతున్నానండి, ఎందుకంటే అన్నం పొడిపొడిలాడటానికిను తెల్లగా రావటానికి బాగుంటుందన్నమాట. కానీ ఎంత మటుకు వచ్చిందో చూద్దాము. పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇలా చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి పై పైన. పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు పన్నీరు వేస్తున్నాను. బ్రౌన్ ఆనియన్స్ కొద్దిగా మగ్గాక మళ్ళీ వేస్తాను అనమాట. పర్ఫెక్ట్గా వచ్చేసింది. కాసేపు మళ్ళీ బ్రౌన్ ఆనియన్ రైస్ సారీ కలర్ఫుల్గా ఉంది కదా. తక్కువ కూరగాయలతో బిర్యానీ అనమాట. బిర్యానీ కలర్ఫుల్గా ఉంది కదా, చూస్తుంటేనే స్మెల్కి కడుపు నిండిపోతుందండి తినకుండానే. గ్రేవీ కూడా రెడీ అయిపోయింది. పక్కన ఆనియన్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. బయట వాతావరణం చల్ల చల్లగా ఉంది. ఇందిట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ ఏమి కూడా జలుబు అవి రానికుండా చేస్తుంది. దాల్చిన చెక్క, ఇలాచి, అల్లం, వెల్లుల్లిపాయ అన్నీ వాతావరణానికి మన ఒంటికి సేఫ్ జోన్లో ఉంచేవే కాబట్టి ఇబ్బంది లేదు. మాకైతే స్మెల్ అదిరిపోతుంది. వేడివేడిగా బిర్యానీ గ్రేవీ వేసేసుకొని, సాలం వేసేసుకొని, ఉల్లిపాయ నిమ్మకాయ పిండుకొని తింటూ ఉంటే ఇంకేం కావాలండి.